జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన సొంత రక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఆ సందేశము ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు భూమి మీద బ్రతుకున్న కాలంలో తన్ను తాను సంతోషపరచుకోలేదు అనే ఒక సందేశాన్ని ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. తండ్రి, చెప్తున్న ప్రతి ఒక్క మాట, నాలో ఉంచిన ప్రతి మాట నీ పిల్లలకు బోధించుచుండగా నీ పిల్లలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని, అవి మాత్రమే కాకుండా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్తున్న ప్రతి మాట తండ్రి భవిష్యత్ కాలంలో నీ పిల్లలకు ఉపయోగించే ఉపయోగపడే విధంగా చేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియా దేవుని పిల్లలారా, క్రీస్తునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యంలోని ఒక సందేశం ఏమిటంటే, క్రీస్తు తన్ను తాను సంతోషపరచుకోలేదు, హెచ్చించుకోలేదు, గొప్ప చేసుకోలేదు. ఎంతో ఉన్నత స్థితిలో ఈ లోకంలో బ్రతకాలని, ధనవంతునిగా, ఆస్తులు కూడబెట్టేవానిగా, అధికారాన్ని కైవసం చేసుకొని ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకోలేదు. ప్రతి నిమిషం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని వెతికేవానిగా కన్నీళ్లతోనూ రోదనలతోనూ బ్రతికాడు క్రీస్తు. ఆయన సర్వమానవాళికి ఒక మాదిరికరమైన జీవితం జీవించి ఈ రోజున దేవుని చేత హెచ్చించబడ్డాడు.
ఆయన నరునిగా, మానవునిగా ఈ లోకంలో జీవించిన విధానము మానవులందరికీ మార్గదర్శకం. నాయందు పాపమున్నదని ఎవడైనా నిరూపించగలడా అని సవాలు విసిరిన వ్యక్తి. ధనవంతునిగా కావడానికి ఆసక్తి చూపె చూపెట్టలేదు, అధికారాన్ని పొందడానికి ఆసక్తి చూపెట్టలేదు చూపెట్టలేదు ఆయన చూపె చూపట్టలేదు. ఆయన బ్రతికున్న కాలంలో రాజుగా చేద్దామని అనేకమైన వ్యక్తులు సమూహమే ఆయన మీద వచ్చి పడి రాజుగా పట్టాభిషేకం చేద్దామని ఆయన వెతుకులాడినప్పుడు కూడా ఆ యొక్క అధికారానికి స్వస్తి చెప్పాడు. ఆ అధికారాన్ని దూరపరుచుకున్నాడు. ఆ అధికారం వద్దన్నాడు. ఆ రాజుగా ఆ యొక్క ఈ లోక సంబంధమైన రాజకిరీటాన్ని పొందడంలో అభిలాష కలిగిన వాడై లేడు. కానీ ఈ రోజున మనం ఏ విధంగా ఉన్నాం? ఈనాడులో ఈనాడు క్రైస్తవులు ఏ విధంగా ఉన్నారు? ఈనాడు దేవుని నమ్మిన బిడ్డలు ఏ విధంగా ఉన్నారు? క్రీస్తులోనికి బాప్తీసం పొందిన వారు ఎలా ఉన్నారు? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పదిహేనో అధ్యాయం మూడవ వచనము, క్రీస్తు తన్ను తాను సంతోషపరచుకోవడం లే సంతోషపరచుకొనలేదు కానీ నన్ను నిందించు వారి నిందలు నా మీద పడ్డవి అని వ్రాయబడి ఉన్నాయి. అంటే యేసుక్రీస్తు ప్రభును నిందిస్తారని, ఆయనను బాధిస్తారని, ఆయన మీద నిందలు మోపుతారని రోమాపత్రిక పదిహేనో అధ్యాయంలో మూడులో మూడో వచనంలో ఉన్న మాటలను అరవై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కీర్తనకారుడు దావీదు రాస్తున్నాడు. ఏమని? నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. రోమపత్రికలో చెప్పిన మాట మోపబడి ఉన్నవి. కీర్తనకారుడు రాస్తున్నాడు కదా, పడి ఉన్నవి, నా మీద పడి ఉన్నవి అంటే వేరే వాళ్ళు నింద మోపారు, తన సహోదరులే నింద మోపారు. యేసుక్రీస్తు ప్రభు యూదా జనాంగాన్ని, ఇజ్రాయేల్ జనాంగాన్ని అంతా కూడా తన సహోదరులుగా స్వీకరించాడు. కానీ తన సహోదరులే ఆయనకు వ్యతిరేకంగా మారి ఆయన మీద అనేకమైన నిందలు మోపారు. ఇన్ని నిందలు మోపినప్పుడు ఎక్కడైనా సంతోషంగా ఉంటుందా? ఆరోగ్యంగా ఉంటుందా? ఆరోగ్యంగా ఉంటాడా? మానసికంగా దెబ్బతినడా? ఒకసారి ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏనాడు కూడా భూమి మీద ఆయన జీవించినంత కాలంలో ఎక్కడ కూడా సుఖపడినట్టుగా, సంతోషపడినట్టుగా, అధికారానికి అధికారాన్ని కైవసం చేసుకోవాలనే ఒక ఆలోచనతోని సుఖభోగాలు అనుభవించిన వాడిగా ఆనందకరంగా ఉన్నట్టుగా ఇక్కడ కూడా మనకు కనపడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవులందరికీ మానవులందరూ కూడా అగో ఆయన బాటలో జీవించాలి. చనిపోయి తిరిగి లేచిన తర్వాత దేవుని యొక్క రాజ్యంలో సంతోషము, సమాధానం ఉంటుందని యేసుక్రీస్తు ప్రభు తన బ్రతుకు జీవితంలో చూపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో శాశ్వతమైన ఆనందము, శాశ్వతమైన సంతోషం ఉండదు. ఈ లోకంలో దుఃఖమే, అన్ని వ్యతిరేకతలే ఉంటాయని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అలాగే తన యొక్క శిష్యులైన పన్నెండు మంది శిష్యులు కూడా ఆయన బాటలో నడిచి వారు కూడా వారి యొక్క శరీరాలను, వారి యొక్క దేహాలను ప్రభు నిమిత్తము, దేవుని నిమిత్తము వారి యొక్క జీవితాలన్నీ కూడా భక్తిలో కరిగిపోయాయి. దేవుని వాక్యము చెప్పుకుంటూ వారి యొక్క జీవితాలన్నింటినీ కూడా దేవునికి సమర్పించుకున్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభు ఏమని చెప్తున్నాడంటే, ఆయన రెండవసారి వచ్చినప్పుడు పన్నెండు సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన తీర్పు చేస్తారు అని తన యొక్క పన్నెండు మంది శిష్యుల గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు ఏమి తెలియజేస్తున్నాడంటే ముప్పై ఐదో అధ్యాయం పదిహేనవ వచనంలో, నేను కూలియుండుట చూచి వారు సంతోషించి ఆనందించారు అనే ఒక విషయాన్ని దావీదు మహారాజు తెలియజేస్తూ ఉన్నాడు. దావీదు తనకు అనేక మంది శత్రువులు ఉన్నారు, సహోదరులు ఉన్నారు. వారందరూ ఈర్ష్యాపగా ఆయన మీద ఎప్పుడు ఆ రాజ్యం మీద నుంచి దించేసి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకుందామని అనేకమైన ప్రయత్నాలు చేశారు. కానీ దేవుడు ఆయనకు తోడుగా ఉండి, ఆయన కుడి ప్రక్క ఉండి ఆయన రాజ్యాన్ని కాపాడాడు, ఆయన వంశాన్ని కాపాడాడు. ఎందుకు అనంటే ఆయన సంతతి నుంచి ఒక రక్షకుడు భూమి మీదకి రావాలి. ఆ రక్షకుడు యేసు. దాదాపు తొమ్మిది వందల యాభై సంవత్సరాల క్రితము దేవుడు వాగ్దానం ఏదైతే చేశాడో భూమి మీద సర్వ మానవాళి కొరకు రక్షకుని పుట్టించి ఆయన ప్రాణము సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టడం ద్వారా యేసుక్రీస్తు ప్రభు అంత బాధపడి కూడా అవమానాన్ని నిర్లక్ష్యం చేసి సర్వ మానవాళి కొరకు దేవుని చిత్త ప్రకారంగా ఆయన ప్రాణం పెట్టి మళ్ళీ ఆ యొక్క సమాధుల నుంచి ప్రాణము దేవుని చేత తీసుకుని ఈరోజు దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చొని ఆనందంతో ఉండి మనల్ని కూడా ఆకర్షిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభుకు ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు ఆయనకు అనేకమైన అవమానాలు, నిందలు, వ్యతిరేకతలు, ఆయనను అనేక మార్లు చంపుదామని, రాళ్లతో కొడదామని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అన్నిటి నుంచి కూడా దేవుడు ఏ సమయమును చనిపోవాలనో ఆ సమయం కోసము అనేక మార్లు యేసుక్రీస్తు ప్రభు తప్పించుకున్నాడు. ఎందుకంటే కాలము సంపూర్ణం కావాలి ప్రతి దానికి. నీకు నాకు కూడా ఒక సమయం ఉన్నది, ఆ సమయంలోనే జరుగుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ద్వారా మనల్ని కూడా తండ్రి అయిన దేవుడు రక్షిస్తున్నాడు గనుక మన పాపములన్నీ కూడా క్రీస్తు యొక్క రక్తంలో పరిశుద్ధపరచబడి నిత్యరాజ్యంలో అర్హులుగా ఉండడానికి దేవుని యొక్క కరుణా కటాక్షములు మనకు కిరీటములుగా పెట్టబడుచున్నవి గనుక మనము బ్రతికినంత కాలము క్రీస్తు వలె మాదిరికరమైన జీవితం జీవించి క్రీస్తు వలె ఉండుటకు ప్రయత్నం చేసి ప్రయాసపడి, ఈ లోకంలో శాశ్వతమైనది కాదు, ఈ లోకాన్ని ఒకానొక సమయంలో వదిలి వెళ్ళవలసిందే. మనము ఈ మట్టిలో నుంచి వచ్చాము, మట్టిలోనికి వెళ్ళవలసిందే. కానీ మనకు ఒక నిత్యరాజ్యం ఉన్నది. ఆ నిత్యరాజ్యంలోనికి వెళ్ళాలంటే క్రీస్తును మాదిరిగా చేసుకొని క్రీస్తును క్రీస్తు నివసించిన అడుగుజాడలలో నడిచినట్టేది ఉంటే, దేవుని యొక్క ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవించినట్టేది ఉంటే క్రీస్తులాగా మనకు కూడా నిత్య జీవం ఇస్తా అంటున్నాడు కనుక మనం కూడా సంతోషము సంతోషం ఉన్నదాన్ని కాకుండా, ఆనందము ఆనందం ఉన్నదని కాకుండా, నిజమైన ఆనందము నిజమైన సంతోషము క్రీస్తునందు దేవుని యొక్క దాచిపడి దాచబడి ఉన్నదని గుర్తెరిగి ఈ లోకంలో సుఖభోగాల వైపు, ధనం వైపు ఆశపడకుండా, అధికారాల వైపు ఆశపడకుండా క్రీస్తు వలె ఉండుటకు ప్రయాసపడి వాటి ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపలకు పాత్రులు కాగలరని కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. తండ్రి, మీరు చెప్పాలనుకున్న ప్రతి మాట తెలియజేసిన ఆ మాట ప్రకారంగా జీవించి నీ కృపకు పాత్రలు అయ్యేటట్టుగా చేయమని మా ప్రభుని మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తల వంచిన ప్రతి కుమార్తె మీదను, కుమారుని మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, ప్రపంచ క్రైస్తవులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.